హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. So ఈ రోజు వచ్చేసి meesho నుండి కొన్ని కొత్త శారీస్ కలెక్షన్స్ తో మీ ముందుకు వచ్చాను. సో కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి. మీకు వీటిలో ఏదైనా నచ్చి మీరు పర్చేస్ చేసుకోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ లో Links అనేది ప్రొవైడ్ చేస్తాను, డైరెక్ట్ గా Links ద్వారా పర్చేస్ చేసుకోవచ్చు. సో అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారైతే సో లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్టయితే ఏ రోజైతే వీడియోస్ అప్లోడ్ చేస్తానో వెంటనే మొబైల్ నోటిఫికేషన్ ద్వారా వచ్చేసాయి. సో ఫస్ట్ శారీ చూపించేస్తాను. ఫస్ట్ శారీ వచ్చేసి ఈ శారీ ప్యూర్ జార్జెట్ మెటీరియల్, చాలా సాఫ్ట్ గా ఉంటుంది మెటీరియల్ వచ్చేసి. సో లైట్ వెయిట్ గా కూడా ఉంటుంది. ఇది meesho లో కొత్తగా వచ్చింది, ఇప్పుడు బాగా ట్రెండ్ లో కూడా ఉందన్నమాట. సో ఇది వచ్చేసి మనకి ఉంటుంది, కాకపోతే మనకి పిక్ దగ్గర చిఫాన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. సో చిఫాన్ అయితే కాదు, ప్యూర్ జార్జెట్, చాలా సాఫ్ట్ గా ఉంది. మీకు బార్డర్ అంతా కూడా మనకి ఇలా గోల్డ్ కలర్ తో ఇలా ప్యాటర్న్ లో వస్తుంది అనమాట. సో బార్డర్ వచ్చేసి ఇలా గోల్డ్ కలర్ ప్యాటర్న్ లో వస్తుంది. అదే విధంగా మీకు కింద లేస్ కూడా జస్ట్ ఇలా గోల్డ్ కలర్ తోనే లేస్ అనేది ప్రొవైడ్ చేశారు. సో చూడండి, వచ్చేసి మనకి బ్లాక్ కలర్ తో వస్తుంది. సో ఇది బ్లౌజ్, బ్లౌజ్ వచ్చేసి జస్ట్ మనకి ఇలా ప్లెయిన్ పార్ట్ లోనే ఇచ్చారు. కింద స్లీవ్స్ కి వచ్చేసి ఇలా లేస్ అనేది ప్రొవైడ్ చేశారు. సో లేస్ కూడా మనకి ఎక్కువగా లేదు చూడండి, జస్ట్ అంతా కలిపి వన్ మీటర్ కూడా ఉండదు. లేస్ వచ్చేసి జస్ట్ చాలా తక్కువగా ఇచ్చారు లేస్. సో ఇది లేస్, స్లీవ్స్ కి వచ్చేసి ఇలా వస్తుంది. వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్, కలర్ వచ్చేసి బ్లాక్ కలర్ తో వస్తుంది. మీకు మొత్తం కూడా ఇలా మల్టీ కలర్ కాంబినేషన్ తో బాందిని ప్రింట్ అనేది వస్తుంది చూడండి. సో ఇలా బ్లాక్ పైన ఇలా బాందిని ప్రింట్ గా వస్తుంది అనమాట. సో కింద వచ్చేసి మనకి లేస్ అనేది ప్రొవైడ్ చేశారు గోల్డ్ కలర్ తో చూడండి, ఇలా లేస్ అనేది వస్తుంది. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా మల్టీ కలర్ కాంబినేషన్ తోనే ప్రింట్ వస్తుంది. పళ్ళుకి వచ్చేసి ఇలా ఫుల్ ప్రింట్ వస్తుంది చూడండి. సో పళ్ళుకి వచ్చేసి ఇలా ఫుల్ ప్రింట్ వస్తుంది. చాలా బాగుంది శారీ వచ్చేసి, మంచి రీజనబుల్ ప్రైస్ లోనే దొరుకుతుంది. పళ్ళు ఎండింగ్ వచ్చేసి లేస్ తో ఎండ్ చేశారనమాట. సో నచ్చితే డెఫినెట్ గా పర్చేస్ చేసుకోండి. వీటిలో జస్ట్ సింగిల్ కలర్ మాత్రమే ఉంది, ఎలాంటి కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ లో లేవు, సింగిల్ కలర్ మాత్రమే ఉంటుంది. సో మంచి రీజనబుల్ ప్రైస్ లోనే దొరుకుతుంది. ఇది ఇంకోటి. సో ఇది వచ్చేసి మనకి డోలా సిల్క్ అన్నారు, కాకపోతే డోలా సిల్క్ కాదు, జస్ట్ ఇది కూడా సేమ్ జార్జెట్ ఫ్యాబ్రికే. మొత్తం కూడా మనకి బార్డర్ అనేది ఇలా, సో బార్డర్ వచ్చేసి మనకి ఇలా జరీ బార్డర్ వస్తుంది చూడండి. సో బార్డర్ వచ్చేసి మీడియం బార్డర్ కి మనకి ఇలా జరీ బార్డర్ అనేది ప్రొవైడ్ చేస్తారు. జస్ట్ బాటమ్, సో బాటమ్ వచ్చేసి మనకి బిగ్ బార్డర్ వస్తుంది. టాప్ సైడ్ వచ్చేసి జస్ట్ స్మాల్ బార్డర్ వస్తుంది అనమాట. శారీ ఇది కూడా సేమ్ అలానే మంచి సాఫ్ట్ మెటీరియల్, చాలా సాఫ్ట్ గా ఉంది మెటీరియల్ వచ్చేసి. ఇది కూడా ప్యూర్ జార్జెట్. సో జార్జెట్ లో క్రేప్ క్లాత్ వస్తుంది కదా, ఇప్పుడు క్రేప్ క్లాత్ లో వస్తున్నాయి. సో అలాంటి ఫ్యాబ్రిక్ అన్నమాట. సో ఇది బ్లౌజ్ కలర్ వచ్చేసి పింక్ కలర్ వస్తుంది, డార్క్ పింక్. బ్లౌజ్ వచ్చేసి ఇది టాప్ సైడ్ వచ్చేసి జస్ట్ స్మాల్ బార్డర్ వస్తుంది. అలాగే బాటమ్ వచ్చేసి మీకు మీడియం బార్డర్ అనేది ప్రొవైడ్ చేశారు.
సో బాటమ్ వచ్చేసి మనకి ఇలా మీడియం బార్డర్ వస్తుంది. బ్లౌజ్ అంతా కూడా మనకి వైట్ కలర్ ప్రింట్ ప్యాటర్న్ లో వస్తుంది చూడండి. సో ఇలా డిజైన్ అనేది వస్తుంది బ్లౌజ్ అంతా కూడా. ఇక్కడ నుండి శారీ స్టార్ట్ అవుతుంది. ఓవరాల్ శారీ అంతా కూడా మనకి ఇలాంటి ప్రింటే వస్తుంది, ఫ్లవర్ ప్రింట్ తో చూడండి. మల్టీ కలర్ కాంబినేషన్ తో శారీ అంతా కూడా మనకి ఇలాంటి ప్రింట్ వైజ్ లోనే వస్తుంది. సో మంచి colour combination, dark pink, light pink కూడా కాదు. సో దీన్ని కావాలనుకుంటే మన లాంగ్ ఫ్రాక్స్ గా కూడా యూజ్ చేసుకోవచ్చు. అంత సాఫ్ట్ గా ఉంది మెటీరియల్ వచ్చేసి. సో ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి మనకి ఇలాంటి డిజైన్ లో వస్తుంది ఉందండి. సో మంచి కలర్ కాంబినేషన్ తో చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది శారీ వచ్చేసి. సో మనం ఎక్కడికైనా ఫెస్టివల్స్, సో మనం ఎక్కడికైనా టెంపుల్ కి అలా వెళ్ళాలనుకుంటే ఈజీగా క్యారీ చేసుకెళ్ళచ్చు అనమాట. అంత బాగుంది శారీ వచ్చేసి. సో అలాగే ఇది వచ్చేసి ఇంకో శారీ. సో ఈ శారీ వచ్చేసి మొత్తం కూడా మనకి ఇలా డిజైన్ వస్తుంది. సో చిన్న చిన్న బుటీస్ ప్యాటర్న్ లో వస్తుంది. మనకి బార్డర్ అనేది ఇలా లేస్ అనేది ప్రొవైడ్ చేశారు చూడండి. వచ్చేసి సేమ్ ఇది కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్, ప్యూర్ జార్జెట్, మంచి లైట్ వెయిట్ గా ఉంటుంది శారీ వచ్చేసి. అదే విధంగా మీకు శారీ మొత్తం కూడా మనకి ఇలా సిల్వర్ బూటీస్ ప్యాటర్న్ లో వస్తుంది. సో దీంట్లో వచ్చేసి చాలా వరకు థౌజండ్ బూటీస్ ప్యాటర్న్ లో వస్తుంది అనమాట. సో దీంట్లో వచ్చేసి ఇది శారీ వచ్చేసి ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుంది కదా. ఓవరాల్ గా శారీ కలర్ వచ్చేసి లైట్ బేబీ పింక్ కలర్ అండి. మంచి కలర్ కాంబినేషన్, చాలా బాగుంది కలర్ వచ్చేసి. మొత్తం శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఇలా బుటీస్ ప్యాటర్న్ లో, అది కూడా సిల్వర్ బూటీ ప్యాటర్న్ లో వస్తుంది. సో చూడండి. సో కింద వచ్చేసి మనకి లేస్ అనేది ప్రొవైడ్ చేస్తారు. జస్ట్ వన్ మీటర్ ప్లెయిన్ వస్తుంది. సో తర్వాత అంతా కూడా ఇలా లేస్ ప్యాటర్న్ లో వస్తుంది. సో లేస్ వచ్చేసి మనకి గోల్డ్ కలర్ లేస్ అనేది ఇచ్చారు. అది కూడా కింద కొంచెం స్కాలప్ బార్డర్ లాగా వస్తుంది అనమాట. సో ఇది శారీ శారీ అంతా కూడా ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా బుటీస్ ప్యాటర్న్ లోనే వస్తుంది. ఇది పళ్ళు. సో పళ్ళు వచ్చేసి టాప్ సైడ్ మనకి ఇలా లేస్ అనేది ప్రొవైడ్ చేశారు. Top and bottom same lace తో వస్తుంది. పళ్ళు ఎండింగ్ కూడా మనకి ఇలా లేస్ అనేది ప్రొవైడ్ చేశారు చూడండి. సో సేమ్ ఇలాంటిది. సో చాలా బాగుంది, చాలా కలర్ఫుల్ గా ఉంది శారీ వచ్చేసి, మంచి కలర్ కాంబినేషన్. సో నచ్చితే డెఫినెట్ గా పర్చేస్ చేసుకోండి. వీటిలో కూడా కలర్స్ అవైలబుల్ లో ఉన్నాయండి. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ పర్చేస్ చేసుకోవచ్చు. So light baby pink colour కి మనకి మొత్తం ఆల్ ఓవర్ గా silver and gold colour combination తో వస్తుంది శారీ వచ్చేసి. బ్లౌజ్ ఇది వచ్చేసి బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి మనకి డార్క్ పర్పుల్ కలర్ కాంబినేషన్ తో వస్తుంది అనమాట. సో బ్లౌజ్ అంతా కూడా మనకి ఇలా బీడ్స్ అండ్ సీక్వెన్స్ వర్క్ తో వస్తుంది. సో స్లీవ్స్ కి వచ్చేసి ఇలా ఫుల్ స్లీవ్స్ అండి. స్లీవ్స్ హ్యాండ్స్ కూడా మనకి చాలా లెంత్ ఇచ్చారు. సో చూడండి, ఇక్కడ నుండి ఇక్కడ వరకు లెంత్ వస్తుంది అనమాట. స్లీవ్స్ కి వచ్చేసి మంచి వర్క్, చాలా బాగుంది వర్క్ వచ్చేసి. ఫుల్ స్లీవ్స్ వస్తాయి మీకు. కింద బార్డర్ వచ్చేసి స్లీవ్స్ కి మనకి ఇలా ఫ్లవర్ ఏ ప్యాటర్న్ లో వస్తుందో సేమ్ అలాంటి ప్యాటర్న్ లోనే మనకి ఇలా బార్డర్ అనేది ప్రొవైడ్ చేశారు. సో మీకు ఈ lot so purple colour combination కి మనకి కట్ బీడ్స్ అలాగే సీక్వెన్స్ వర్క్ వచ్చింది. చాలా బాగుంది. గోల్డ్ కలర్ కాంబినేషన్ తో వచ్చింది. ఇది బ్లౌజ్. బ్లౌజ్ స్లీవ్స్ కి వచ్చేసి ఫుల్ వర్క్ వస్తుంది. మనకి అదర్ పార్ట్ అంతా కూడా ఇలా మీకు ఫ్లవర్ ప్యాటర్న్ తో సీక్వెన్స్ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు చూడండి.
సో ఇలా సీక్వెన్స్ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. చాలా బాగుంది శారీ వచ్చేసి. వీటిలో కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయండి. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ పర్చేస్ చేసుకోవచ్చు. ఈ కలర్ అయితే మాత్రం చాలా బాగుంది. పార్టీ వేర్ కలెక్షన్ అవుతుంది, అంత బాగుంది. సో శారీగా అయితే ఇష్టపడని వాళ్ళైతే దీన్ని కావాలనుకుంటే లాంగ్ ఫ్రాక్స్ కైనా కన్వర్ట్ చేసుకోవచ్చు, అంత బాగుంది అనమాట. సో ఇది వన్. ప్రైస్ కూడా మనకి రీజనబుల్ లోనే దొరుకుతుంది. నచ్చితే డెఫినెట్ గా పర్చేస్ చేసుకోండి. శారీ శారీ వచ్చేసి సేమ్ మీకు సెకండ్ వన్ చూపించాను కదా, మంచి మార్ష్ మెల్లో మార్ష్ మెల్లోలో క్రేప్ శారీస్ అనేసి. సో క్రేప్ శారీలోనే ఇది ఇంకొక శారీ అన్నమాట. ఈ శారీ కూడా చాలా బాగుంది. చాలా లైట్ వెయిట్ గా మంచి ఫాలింగ్ మెటీరియల్ తో ఉంటాయండి శారీస్ వచ్చేసి. సో ప్రెసెంట్ బాగా ట్రెండ్ లో ఉన్నాయి అనమాట. మీషోలో వచ్చేసి బార్డర్ వచ్చేసి మనకి ఇలా గోల్డ్ కలర్ కాంబినేషన్ తో మీకు బార్డర్ వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది. సో ఇక్కడ నుండి బార్డర్ ప్రొవైడ్ చేశారు, చూసారా? సో సెంటర్ అంతా కూడా మనకి ఫాల్ ప్రింట్ తో మీకు బర్డ్స్ ప్యాటర్న్ లో వస్తుంది అనమాట. సో మనకి బర్డ్స్ అండ్ అనిమల్స్ ప్యాటర్న్ లో వస్తుంది. సో అనిమల్స్ అంటే మనకి just elephant and butterfly pattern లో వస్తుంది అనమాట. బార్డర్ వచ్చేసి top and bottom as usual గా జస్ట్ మనకి జరీ బార్డర్ అనేది ప్రొవైడ్ చేశారు. సో ఇక్కడ సారీకి టాప్ సైడ్ వచ్చేసి జస్ట్ స్మాల్ బార్డర్ అనేది వస్తుంది. చూడండి, మెరూన్ కలర్ కాంబినేషన్ తో వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి top and bottom same border వస్తుంది. బాటమ్ వచ్చేసి మనకి ఇలా బిగ్ బార్డర్ బార్డర్ వచ్చింది కదా, సో బిగ్ బార్డర్ తో ప్రొవైడ్ చేశారు స్లీవ్స్ కి వచ్చేసి. సో చూడండి, ఇలా బిగ్ బార్డర్ వస్తుంది. సో మొత్తం కూడా బ్లౌజ్ అంతా కూడా మనకి ఇలా బాగుంది ప్రింట్ చిన్న చిన్న డాటెడ్ ప్యాటర్న్ లో వస్తుంది. సో చూడండి, ఇలా బ్లౌజ్ అంతా కూడా చిన్న చిన్న డాటెడ్ ప్యాటర్న్ లో వస్తుంది శారీ. సో శారీ ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుంది. ఓవరాల్ శారీ అంతా కూడా మనకి డిజైన్ ప్యాటర్న్ లో వస్తుంది చూడండి. సో ఇలా బాక్సెస్ వైజ్ లో అంటే మనకి ఇలా బాక్సెస్ ప్యాటర్న్ లో మీకు బాక్స్ లో కూడా డిజైన్ వస్తుంది అనమాట. చూడండి, ఇలా బాక్సెస్ ప్యాటర్న్ లో డిజైన్ వస్తుంది. కింద వచ్చేసి బార్డర్ అనేది ప్రొవైడ్ చేశారు. సేమ్ మనకి ఎలా అంటే బటర్ఫ్లై అండ్ ఎలిఫెంట్ ప్యాటర్న్ లో ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలాంటి ప్యాటర్న్ లోనే వస్తుంది, ఎక్కడ చేంజ్ ఉండదు. సో పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు. సో పళ్ళు వచ్చేసి మనకి జస్ట్ షార్ట్ పళ్ళు ఇచ్చారు. సో పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. సేమ్ ఎక్కడా చేంజ్ ఉండదు అనమాట. పళ్ళు కూడా సేమ్ అలాంటి ప్రింటే వస్తుంది చూడండి. సో కింద top and bottom same border వస్తుంది, ఎక్కడ చేంజ్. కలర్ వచ్చేసి మెరూన్ కలర్ కాంబినేషన్ తో వస్తుంది. మంచి ఫాలింగ్ మెటీరియల్ ఇది కూడా. సో ఆప్షన్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ పర్చేస్ చేసుకోవచ్చు. సేమ్ ప్రింట్ పోతుందని మాత్రం అస్సలు అనుకోవద్దు, ప్రింట్ అయితే పోదు. చూడండి, బ్యాక్ సైడ్ కూడా మనకి ప్రింట్ అనేది అవైలబుల్ లో ఉందన్నమాట. సో ప్రింట్ అనేది పోదు. సో శారీ శారీ వచ్చేసి ప్యూర్ పట్టు శారీ టైప్ లో టిష్యూ ఫ్యాబ్రిక్ లో వస్తుంది అనమాట. బార్డర్ వచ్చేసి మనకి ఇలాంటి బార్డర్, సో బార్డర్ వచ్చేసి మనకి ఇలా పింక్ బార్డర్ తో వస్తుంది. బిగ్ బార్డర్ ప్యాటర్న్ లో మీకు బార్డర్ పైన కూడా మనకి ఇలా ఫ్లవర్ ప్యాటర్న్ లాగా జరీ ప్రొవైడ్ చేశారనమాట. సో జరీతో మనకి ఒక ఫ్లవర్ లాగా వస్తుంది. బార్డర్ కి వచ్చేసి same top and bottom same border వస్తుంది. చూడండి, నుండి స్టార్ట్ అవుతుంది. Just top and bottom same border వస్తుంది, ఎక్కడా చేంజ్ ఉండదు అనమాట. సో సేమ్ బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా gold and silver colour combination తో బూటీస్ ప్యాటర్న్ లో వస్తుంది. సో బాటమ్ వచ్చేసి సేమ్ అలాంటి బార్డరే ప్రొవైడ్ చేశారు.
సో శారీ అంతా కూడా ఇలానే ఉంటుంది, ఎక్కడ చేంజ్ ఉండదు. సో this pattern లో gold and silver colour combination తో హైలైట్ చేశారు శారీ వచ్చేసి. సో ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి జస్ట్ షార్ట్ పళ్ళు ప్యాటర్న్ లో మీకు ఇలా లైన్స్ ప్యాటర్న్ లో వస్తుంది అనమాట. సో షార్ట్ పళ్ళు. సో మనకి పళ్ళు ఏదైతే ప్రొవైడ్ చేస్తారో సేమ్ అలానే బ్లౌజ్ కూడా అలాంటి ప్యాటర్న్ లోనే వస్తుంది. సో బ్లౌజ్ కి వచ్చేసి బార్డర్ అనేది సో కొంచెం చేంజ్ అవుతుంది అనమాట. సో శారీలో రాదు, శారీ సో శారీలో వచ్చినట్టు మనకి ఫ్లవర్ ప్యాటర్న్ లో రాకుండా జస్ట్ ఇలా జరీ బార్డర్ అనేది వస్తుంది. సో శారీ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వస్తుంది. సో వీటిలో కలర్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయండి. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ పర్చేస్ చేసుకోవచ్చు. సో టిష్యూ అన్నారే కానీ సో కొంచెం సాఫ్ట్ టిష్యూ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. మంచి ఫాలింగ్ మెటీరియల్ ఇది కూడా. నచ్చితే డెఫినెట్ గా పర్చేస్ చేసుకోండి. సో చూసారు కదా, మొత్తం కూడా కూడా మనకి gold and silver colour combination highlight చేశారు. చాలా బాగుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా బుటీస్ ప్యాటర్న్ లోనే వస్తుంది. మీషోలో బాగా ట్రెండ్ లో ఉందన్నమాట శారీ వచ్చేసి. ఫ్యాబ్రిక్ వచ్చేసి pure chiffon fabric. So fabric pure chiffon fabric. మన కలర్ వచ్చేసి లైట్ ప్యారెట్ గ్రీన్ కలర్ కి కింద బార్డర్ అనేది ఇలా ప్రొవైడ్ చేశారు. స్కాలప్ బార్డర్ తో మీకు మొత్తం కూడా mirror work with zari border అనేది ప్రొవైడ్ చేశారు. ఇలా ప్లెయిన్ గా వస్తుంది వన్ మీటర్ వరకు. తర్వాత అంతా కూడా మనకి ఇలా మిర్రర్ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. సో ఈ వర్క్ వచ్చేసి మనకి నీ పార్ట్ వరకు వస్తుంది. చూసారా, కింద వచ్చేసి సేమ్ అలానే స్కాలప్ బార్డర్ తో వస్తుంది. సో శారీకి వచ్చేసి హైలైట్ మిర్రర్ వర్క్ మాత్రమే. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మీకు ఇలానే వస్తుంది. అదే విధంగా కింద స్కాలప్ బార్డర్ కూడా వస్తుంది. సో ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి ఫుల్ వర్క్ వస్తుంది, మిర్రర్ వర్క్. అలాగే కింద top and bottom same border వస్తుంది. సో మంచి షైనింగ్ తో కూడా ఉంటుంది పళ్ళు వచ్చేసి. సో పళ్ళు అనే కాదు, మంచి షైనింగ్ తో ఉంటుంది బార్డర్ వచ్చేసి. సో మీకు మిర్రర్స్ ఇలానే వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. Top and bottom same border వస్తుంది. పళ్ళు ఎండింగ్ వచ్చేసి ఇలా వర్క్ వస్తుంది. సో ఈ శారీ అయితే చాలా బాగుంది. మంచి ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది. ప్యూర్ చిఫాన్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంది. సో దీని బ్లౌజ్ చూపిస్తాను. సో బ్లౌజ్ వచ్చేసి సేమ్ మనకి కాంట్రాస్ట్ లో పింక్ కలర్ కాంబినేషన్ తో వస్తుంది. ఆల్ ఓవర్ అదర్ పార్ట్ అంతా కూడా మనకి ఇలా శారీలో ఎలాంటి మిర్రర్ వర్క్ వస్తుందో సేమ్ అలాంటి మిర్రర్ వర్కే మనకి అదర్ పార్ట్ అంతా ఇస్తారు. సో స్లీవ్స్ కి వచ్చేసరికి బార్డర్ ఏదైతే వస్తుందో స్కాలప్ బార్డర్ తో అలానే మనకి స్లీవ్స్ అనేది ప్రొవైడ్ చేశారు. సో దీని లెంత్ వచ్చేసి ఎగ్జాక్ట్ గా వన్ మీటర్ ఉంటుంది. సో దీని బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వస్తుంది చూడండి. సో వర్క్ ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. ఎక్కడ డ్యామేజ్ కూడా లేదండి, ఎక్కడ మిర్రర్ కూడా పోయిందనేసి లేదు. సో చాలా బాగుంది. సో దీంట్లో ఇంకో కలర్ వచ్చేసి ఇప్పుడు నేను ప్యారెట్ వచ్చేసి ఇప్పుడు నేను ప్యారెట్ గ్రీన్ పర్చేస్ చేశాను కదా, కొంచెం కాంట్రాస్ట్ లో మనకి శారీ వచ్చేసి పింక్ కలర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్ తో వస్తుంది. సో మీకు ఏది నచ్చితే అది పర్చేస్ చేసుకోవచ్చు. చాలా బాగుంది, మంచి రీజనబుల్ ప్రైస్ లోనే దొరుకుతుంది ఇది కూడా.
కలెక్షన్ చాలా బాగున్నాయండి. సో మీకు కావాలనుకుంటే అలానే శారీస్ కైనా వేర్ చేసుకోవచ్చు, లేదా కొన్ని వచ్చేసి లాంగ్ ఫ్రాక్స్ గా, కొన్ని వచ్చేసి లెహెంగాస్ కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో యాజ్ యూజువల్ మీ ఇష్టం. మీకు వీటిలో ఏదైనా నచ్చి మీరు పర్చేస్ చేసుకోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ Links అనేది ప్రొవైడ్ చేస్తాను. అలాగే రెఫరల్ ప్యాక్ విత్ కోడ్స్ కూడా ఇస్తానండి. ఇది ఈ రోజు వీడియో. నా వీడియో కనుక నచ్చితే వచ్చిన లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Keep watching my channel. Thank you.